అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఎదలోని ప్రేమ పార్ట్ ట్వంటీ టూ విందాం. నువ్వెలా ఉన్నా నాకు ఇష్టమే ఆర్తి అన్నాడు రవి ఆర్తిని చూసి నవ్వుతూ. అతడంతలా ప్రేమ చూపిస్తుంటే అతడి ముందు ఇంకొక క్షణం కూడా ఉండలేక, రవి నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేయవా అంది రిక్వెస్టింగ్గా. సరే పద అంటూ ఇద్దరు బైక్పై వెళ్తున్నారు. ఇద్దరి మధ్య మౌనం. బైక్ పార్క్ దాటి ఇంటి సందులు గుండా పోతుండడంతో, ఇంటికొద్దులే పార్కుకు పోని, కొంచెంసేపు కూర్చుని ఇంటికి వెళ్ళిపోతాను అంది ముభావంగా. ఆమె చెప్పినట్లు పార్కు ముందాపి తను దిగబోయాడు. పర్లేదు నువ్వెళ్ళు, కొంచెంసేపు కూర్చుని నేను ఇంటికి వెళ్ళిపోతాను అంది తలదించుకుని. తను ఒంటరిగా ఉండాలని కోరుకుంటోంది. ఇప్పుడు నేను పర్లేదు ఉంటానని చెప్పినా నా మాట విందు అనుకుంటూ, సరే ఎక్కువగా ఆలోచించకు అంటూ బైక్ స్టార్ట్ చేశాడు. ఆర్తి ప్రవర్తన చూస్తుంటే రవికి పిచ్చెక్కిపోతోంది. అసలు ఏం ఆలోచిస్తోంది తను? ఎందుకంత డిస్టర్బ్ అవుతోంది? వైజాగ్లో తనతో పాటు ఆనందంగా తిరిగిన ఆర్తినేనా అసలు? ఇదంతా ఆలోచిస్తుంటే రవికి బుర్ర వేడెక్కిపోతోంది. బైకో చోట ఆపి రోడ్డు పక్కన కూర్చున్నాడు ఆలోచిస్తూ. వచ్చేపోయేవాళ్ళు అందరూ అతని వింతగా చూస్తున్నారు. కానీ అతడు అవన్నీ పట్టించుకునే స్థితిలో లేడు. ఆ ప్రవీణ్కి చెప్పినట్టే తనకు చెప్పొచ్చు కదా ఇంట్రెస్ట్ లేదు పొమ్మని. కానీ అలా చెప్పట్లేదే. మరి ప్రపోజ్ చేస్తే యాక్సెప్ట్ చేయదు. సరే నువ్వు చెప్పేంతవరకు నేను ఎదురు చూస్తూ ఉంటాను కూడా చెప్పాను కదా, మరి ఇంకెందుకు ఆలోచిస్తోంది పిచ్చిదానిలా? ఆర్తి అలా బాధపడుతుంటే రవి తట్టుకోలేకపోతున్నాడు. అతను ఏదైనా సహించగలడు, కానీ ఆమె అలా బాధపడుతుంటే మాత్రం చూడలేడు. ఆర్తి ఆలోచించడానికి గల రీజన్ ఏంటి? నా మీదున్న ప్రేమను ఎందుకు చెప్పలేకపోతోంది? తనకంతలా అడ్డుపడుతున్న రీజన్ ఏంటి? ఇంతలో గాలికి ఒక కాగితం ఎగురొచ్చి రవి ముఖాన్ని తాకింది. విసురుగా తీసి చూశాడు. బాగా ముడతలు పడిన కాగితంలో ఓ చిన్ని కవిత రాసుంది. చిరాగ్గా కాగితాన్ని విసిరేశాడు. కానీ ఎందుకో రవి ఆ కవితను చూడగానే తనకి వైజాగ్లో ఉన్నప్పుడు ఆర్తి డైరీలో చదివిన కవిత గుర్తొచ్చింది తనకి. అంతే, రవి మెదడులో ఫ్లాష్ లైట్ ఒక్కసారిగా వెలిగింది. డైరీ, హా డైరీ. ఆర్తి తన ప్రతి విషయాన్ని అందులో రాయడం తనకి బాగా తెలుసు. అందుకే వడివడిగా అడుగులు వేసి బైక్ని స్టార్ట్ చేశాడు. ఆర్తి ఇంటి ముందు బైక్ ఆపి గబగబా ఇంట్లోకి వెళ్ళాడు. హాల్లో ఏదో లగేజీలు సర్దుకుంటున్నారు ఆర్తి తల్లి తండ్రి. కానీ అదంతా గమనించే స్థితిలో అతడు లేడు. అంకుల్ అంటూ పిలిచాడు. హే రవి, ఎలా ఉన్నావు అని అడిగాడు ఆర్తి తండ్రి. బాగున్నాను అంకుల్. అంకుల్, ఓ పది నిమిషాలు ఆర్తి రూమ్ వాడుకోవచ్చా ప్లీజ్ అంటూ రిక్వెస్టింగ్గా అడిగాడు. హా అంటూ రూమ్ వైపు చూపించాడు ఆయన. రవి ఆర్తి రూంలోకి వెళ్ళి షెల్ఫ్ తెరిచాడు. అన్ని పుస్తకాలు, ఓ మూలన డైరీ ఉంది. అది చేతిలో తిప్పుకుని పేజీలు తిప్పాడు ఆత్రంగా. వైజాగ్లో జరిగిన విషయాలన్నీ రాసింది. ఇంకొన్ని పేజీలు తిప్పాడు. యాక్సిడెంట్ అయిన రోజని రాసుండడంతో అతడి చూపులు ఆ పేజీలో నిలిచిపోయాయి.
అతడి కళ్ళు ఆ అక్షరాల వెంట పరుగులు పెడుతున్నాయి. యాక్సిడెంట్ అయి బెడ్ మీద నిస్తేజంగా పడి ఉండడం నాకు గుర్తే లేదు. కొన్ని నిమిషాల తర్వాత స్పృహలోకి వచ్చిన నేను కళ్ళు తెరిచేసరికి నా ఎదురుగా డాక్టర్ అంకుల్. రెండుసార్లు సూసైడ్ చేసుకుని మళ్ళీ ఇలా జరిగి ఈయన దగ్గరికే రావడంతో, ఎందుకు అంకుల్ నన్ను బ్రతికించారు, ట్రీట్మెంట్ చేయకుండా అలా వదిలేసి ఉండాల్సింది అన్నాను కళ్ళల్లో నీళ్లు తిరుగుతుండగా. రెండుసార్లు సూసైడ్ చేసుకున్నావు, ఇప్పుడు యాక్సిడెంట్ జరిగింది. ఇన్నిసార్లు నువ్వు చావు నుంచి తప్పించుకుంటున్నావంటే ఆ దేవుడు ఏదో ఉద్దేశంతో నిన్నుంచుతున్నాడు ఆర్తి అన్నారు ఆయన. నేను విరక్తిగా నవ్వి, దేవుడు నిజంగానే దేవుడు కనుకుంటే నేను ఇంతలా ప్రేమిస్తున్న వంశీ మనసులో నా పట్ల ఇసుమంత ప్రేమైనా పుట్టేలా చేయడా? ఆ మాటకి డాక్టర్ అంకుల్ నా మాటలకు సీరియస్గా చూస్తూ, రెండు విషయాలు చెప్తాను ఆర్తి, ఆ తర్వాత నీ ఇష్టం. మొదటి విషయం, ఈ క్షణం నీకు నచ్చకపోవచ్చు, ఈ క్షణం బ్రతకాలనే కోరిక నీకు కలగకపోవచ్చు. కానీ రేపనేది వీటన్నింటినీ తలదన్నేలా సంతోష సమయం రావచ్చేమో, ఎవరికి తెలుసు? అది బ్రతికితేనే తెలుస్తుందా అత్తి. ఇవాళ బాధపడుతున్నావు, రేపు ఏం జరుగుతుందో ఎవరికి తెలుసు? రేపు నీ లైఫ్ అద్భుతంగా మారిపోవచ్చు, నువ్వు సంతోషంలో తేలిపోతూ ఉంటావేమో. అయినా ఎప్పుడు చూసినా వంశీ వంశీ అంటుంటావు కదా అత్తి, ఎప్పుడైనా అమ్మా నాన్న గురించి ఆలోచించావా? నువ్వెప్పుడు ప్రేమలో పడ్డావో అప్పటి నుంచే వాళ్ళకి సంతోషం అనేది లేకుండా పోయింది. ఏ నిమిషం ఏం చేసుకుంటావన్న భయంలోనే బ్రతుకుతున్నారు వాళ్ళు. ఇక వంశీ విషయానికి వస్తే అతడెప్పటికీ నిన్ను ప్రేమించడు, అది నీకు కూడా తెలుసు. నువ్వేం చేసుకుంటావో అని భయపడి ప్రేమిస్తున్నట్టుగా నటిస్తున్నాడు. మరి ప్రేమ ఎందుకు అత్తి? నువ్వు సంతోషంగా లేవు, వంశీ కూడా సంతోషంగా లేడు, మీ అమ్మా నాన్న కూడా సంతోషంగా లేరు. మరి అర్థం లేని ప్రేమ ఎందుకు? ఇంకా రెండో విషయం, నిన్ను రవి అనే అబ్బాయి ప్రేమిస్తున్నాడు. ఆ అబ్బాయితో ఓ కొత్త జీవితం ప్రారంభించు. ఆ మాటకి ఆర్తి, అంకుల్ మీరు కన్ఫ్యూజ్ అవుతున్నారా? మీరు పొరబడుతున్నారు అంకుల్. అతడు నాకు మంచి స్నేహితుడు, అతడు ఇంకో అమ్మాయిని ప్రేమిస్తున్నాడు. అదంతా నాకు తెలియదు ఆర్తి, కానీ ఆ అబ్బాయి నిన్ను ప్రేమిస్తున్నాడు అన్నది మాత్రం నిజం. కొద్దిసేపటి మౌనం తర్వాత, అంకుల్ నాకు హెల్ప్ చేస్తారా అని అడిగింది. ఏంటి ఆర్తి అది? ఇప్పటిదాకా జరిగిందంతా నేను మర్చిపోయినట్టు నేను గతాన్ని మర్చిపోయానని మా వాళ్ళకి చెప్తారా? ప్లీజ్ ఈ ఒక్క హెల్ప్ చేయండి అంకుల్ అంటూ అభ్యర్థనగా అడిగాను. కానీ ఎందుకు అత్తి? మీరే చెప్పారు కదా అంకుల్, నా వల్ల అమ్మా నాన్న సంతోషంగా లేరని. ఇప్పుడు గతం మర్చిపోయానని చెప్తే వంశీ జ్ఞాపకాలు ఏవి నాలో లేవని వాళ్ళు నా గురించి బాధపడడం మానేస్తారు, సంతోషంగా ఉంటారు అంకుల్. ఇక వంశీ నా కోసం చాలా చేశాడు. ఈ అబద్ధాన్ని వాడికో గిఫ్ట్గా ఇస్తున్నాను. నా గురించి ఆలోచించకుండా వాడు సంతోషంగా ఉండాలి, అదే వాడికి నేను ఇస్తున్న బెస్ట్ గిఫ్ట్. మరి రవి అంటూ డాక్టర్ అంకుల్ ఆత్రంగా అడిగారు.
దానికి ఆర్తి విరక్తిగా నవ్వి, నా జీవితంలో ఇంకే ప్రేమను నేను ఆహ్వానించలేను అంకుల్. వంశీ జ్ఞాపకాలతో ఈ జీవితం అంతా గడిపేస్తాను. ఇంకే ప్రేమ నాకు వద్దంకుల్. ఈ అబద్ధం వల్ల వాడికి బాధ కలగొచ్చు, కానీ వాడు నా మీద ఇంకా హోప్స్ అయితే పెంచుకోడు కదా. వాడు నాతో కలిసి తిరిగింది వారం రోజులే, ఈజీగా మర్చిపోతాడు నన్ను. మర్చిపోవాలి కూడా. నా మాటలకి డాక్టర్ అంకుల్ ఇంకేం మాట్లాడలేకపోయారు. నా నిర్ణయం సరైందనిపించింది. కానీ ఆ నిర్ణయం తప్పని తెలుసుకోవడానికి ఎంతోసేపు పట్టలేదు. డాక్టర్ అంకుల్ మా వాళ్లకు అబద్ధం చెప్పిన తర్వాత అందరూ సంతోషపడిపోయారు. కళ్ళు మూసుకున్న నేను వంశీని ఇంకెప్పుడు చూడకూడదని మనసారా కోరుకున్నాను. వంశీ రవితో ఇంకెందుకు ప్రపోజ్ చేయరా అన్నప్పుడు నిజంగా రవి ఎక్కడ ప్రపోజ్ చేస్తాడో అని చాలా భయం వేసింది. కానీ రవి మాత్రం ప్రపోజ్ చేయకుండా, లేదురా, తన గతం మర్చిపోవడాన్ని అడ్వాంటేజ్గా తీసుకుని ప్రపోజ్ చేయడం నాకు కరెక్ట్ కాదనిపిస్తోంది. నేను తనకి ఓ అపరిచిత వ్యక్తిలాగే మిగిలిపోతాను అని వాడు అలా బాధగా చెప్పి వెళ్తుంటే నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఎప్పుడూ వంశీ కోసమే ఏడ్చిన నా కళ్ళు మొట్టమొదటిసారిగా రవి కోసం ఏడ్చాయి. నాకే చాలా ఆశ్చర్యంగా అనిపించింది ఆ క్షణం. హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయిన తర్వాత ఓవైపు వంశీ జ్ఞాపకాలు, మరోవైపు రవి చెప్పిన ఒక్క మాట, ఆ రెండింటితో ఎంత సతమతమయ్యానో నాకు మాత్రమే తెలుసు. కన్నీళ్లతో దిండు తడవని రోజంటూ లేదేమో. మెల్లగా వంశీ జ్ఞాపకాల నుంచి బయటపడ్డాను. కానీ రవన్న ఒక్క మాట మాత్రం నా మీద చాలా ప్రభావం చూపించింది. వైజాగ్లో జరిగిన ప్రతి సంఘటన కళ్ళ ముందు కదలాడింది. అలా కదలాడిన ప్రతిసారి నా పెదవుల మీద అప్రయత్నంగా ఓ నవ్వు. వాడు నా కోసం ఆలోచించిన తీరు, బీచ్లో కొట్టిన చెంపదెబ్బ, నా కళ్ళల్లో ఆనందం చూడాలని సర్ప్రైజ్ చేయడం, అర్ధరాత్రి బీచ్లో నా బర్త్డే జరపడం, యాక్సిడెంట్ అయిన రోజు నా కండిషన్ ఎలా ఉందో తెలుసుకున్న తర్వాతే తన ట్రీట్మెంట్ తీసుకోవడం, ఎందుకో అవన్నీ అప్పుడు ఆలోచించలేదు. కానీ ఇప్పుడు అవన్నీ ఒక్కొక్కటిగా గుర్తొస్తుంటే ఏదో తెలియని సంతోషం. వాణ్ణి చూడాలనే తపన పెరిగిపోతూ ఉండగా కాలేజీలో ఉన్నప్పుడు వాణ్ణి కావాలని దొంగచాటుగా చూసేదాన్ని. ఫ్రెండ్స్తో వాడు నవ్వుతూ తుళ్ళుతూ సంతోషంగా కనిపించాడు. కానీ నాకెందుకో తెలియని బాధ. నన్ను మర్చిపోయి వాడు సంతోషంగా ఉన్నాడా? నేను పక్కన లేకుండా వాడు ఎలా సంతోషంగా ఉండగలుగుతున్నాడు అన్న ఉక్రోషం. మొదట్లో వాడు అలా ఉండాలని కోరుకున్న నేనే ఇప్పుడు వాడు అలా కనిపించేసరికి తెలియని కోపం. నేను ఎదురు పడితే వాడు ఎలా రియాక్ట్ అవుతాడో చూడాలనిపించింది. అందుకే దీప్తి బాయ్ ఫ్రెండ్ వంకతో ఆ రోజు కావాలనే రవికి ఎదురుపడ్డాను. అలా నేను ఎదురుపడగానే వాడి కళ్ళల్లో మెరుపు, చెప్పలేని సంతోషం. చాలా రోజుల తర్వాత కనిపించినందుకు సంతోషపడుతున్నాడేమో అనుకున్నాను. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు నన్ను దూరం నుంచే చూసుకుని సంతోషపడుతున్నాడని తెలిసాక నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి.
నా దగ్గరికి రాలేక వాడు ఎంత బాధపడుతున్నాడో ఊహించుకుంటేనే గుండె తరుక్కుపోతోంది. ఇంతలా ఎవరైనా ప్రేమిస్తారా? నాకు తెలియకుండానే నేను కూడా తనని ఇష్టపడ్డం మొదలుపెట్టాను. వాడు ప్రపోజ్ చేసిన ప్రతిసారి యాక్సెప్ట్ చేయాలనిపించేది. కానీ ఒక్క క్షణం కూడా అతడి గురించి ఆలోచించని నువ్వు అతడి ప్రేమను పొందే అర్హత నీకెక్కడిది అని నా మనసు నోరు నొక్కేస్తుంటే, అతడి బాధకు కారణం నువ్వే అని నా మనసు నిలదీస్తుంటే నీ ప్రేమను ఒప్పుకోలేక రాతి బొమ్మలా నిలబడిపోయాను. నా వాళ్ల కోసం, వంశీ కోసం తీసుకున్న నిర్ణయం అప్పుడు తప్పని నాకు అనిపించలేదురా. కానీ ఈ విషయం నీకు చెప్తే ఒక క్షణం కూడా నా గురించి ఎందుకు ఆలోచించలేదా అత్తి అని నువ్వు నన్ను నిలదీస్తే నేను తట్టుకోలేనురా. వాళ్ళ గురించి ఆలోచించి నన్ను ఇంతలా బాధ పెట్టావు. ఇప్పుడు నువ్వు నాకొద్దు అని నన్ను ఎక్కడ దూరం పెడతావో, నన్ను ఎక్కడ సహించుకుంటావన్న భయం నాది. ప్రేమలో దాపరికాలు ఉండకూడదంటారు కదూ. మరి విషయం నీకు చెప్పకుండా నీ ప్రేమను ఎలా యాక్సెప్ట్ చేయగలను? కానీ ఒకటి మాత్రం నిజం, నా గతంలో వంశీ ఉండొచ్చు, కానీ నా ప్రజెంట్, నా ఫ్యూచర్ మాత్రం నువ్వే రవి. అసలు నువ్వే నా ప్రపంచం అయిపోయావురా. I love you Ravi, I love you so much రా. నాలో ఎంతలా నిండిపోయావంటే నాలో నేనే లేనురా. నా ఊపిరి పీల్చే క్షణంలో కూడా నీ గురించే ఆలోచిస్తున్నాను. అది చదువుతుంటే రవి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. తను ఆ ఐదు నెలలు ఎంత బాధపడ్డాడో అంతకు మించి తన ప్రేమను ఒప్పుకోవాలనున్నా ఒప్పుకోలేక ఆర్తి ఇంకెంత బాధపడిందో ఆలోచిస్తుంటేనే తన వెన్నులో వణుకు పుట్టింది. పక్క పేజీ తిప్పాడు. దాంట్లో కూడా I love you, I love you so much రా, నన్ను క్షమిస్తావు కదూ అనుంది. ప్రతి పేజీలో ఇదే ఉండడంతో ఆనందంగా పుస్తకం మూసేసి యథాస్థితిలో పెట్టేసి గబగబా బయటకు అడుగులు వేస్తున్న రవితో, బాబు రవి, ఆర్తి కాలేజీలోనే ఉంది కదా అని అడిగారు ఆర్తి తండ్రి. లేదంకుల్, తను పార్కులో ఉంది అంటూ గబగబా బయటికి వెళ్ళిపోయాడు. ఈ విషయం గురించి తలబద్దలయ్యేలా ఆలోచిస్తూ కూర్చుంది ఆర్తి. వాడు నీరవే, వాణ్ణి అసహించుకుంటాడా? వాడెప్పటికలా చేయలేడు. అయినా ఆర్తి, అప్పుడు వాడిని చాలా బాధ పెట్టానంటున్నావు, మరిప్పుడు నువ్వు చేస్తున్నదేంటి? వాడి ప్రేమను ఒప్పుకోకుండా మళ్ళీ బాధపడుతున్నావు. నువ్వు బాధపడి వాణ్ణి కూడా బాధ పెడుతున్నావు. నీ మనసులో వాడి మీద కొండంత ప్రేమనుంచుకుని కూడా వాడికి సమాధానం చెప్పకుండా మళ్ళీ తప్పు చేస్తున్నావు అంటూ అంతరాత్మ హితవు పలుకుతున్నట్లుగా అనిపించింది తనకి. ఒక్కసారిగా అతడి బాధకు కారణం నువ్వే, నీకు అర్హత లేదు అంటూ మనసు మళ్ళీ నోరు నొక్కేయబోతుండగా ఎటూ తేల్చుకోలేక మనసు ఉక్కిరిబిక్కిరవుతోంది. కళ్ళల్లోంచి కన్నీరు జారిపోతూ ఉండగా కళ్ళు మూసుకుంది గట్టిగా. సుమారు పదిహేను నిమిషాల తర్వాత మెల్లిగా కళ్ళు తెరిచి ఓ నిర్ణయానికి వచ్చినట్లుగా బ్యాగ్లో సెల్ ఫోన్ కోసం వెతుకుతుండగా భుజం మీద చేయి పడ్డంతో టక్కును వెనక్కి తిరిగింది.
అక్కడ రవి. అతన్ని చూడగానే గబుక్కున కౌగిలించుకుని వలవలా ఏడ్చింది. ఆమె భుజాల చుట్టూ చేతులు వేసి ప్రేమగా వీపు నిమురుతూ అలానే ఉండిపోయాడు. గుండెల్లోని బాధను కన్నీళ్ల రూపంలో బయటకు పోయేంత వరకు అలా ఏడుస్తూనే ఉంది ఆర్తి. ఆర్తి అలా ఏడుస్తుంటే అప్రయత్నంగా అతడి కళ్ళల్లో కన్నీళ్లు. అతడికి దూరంగా జరిగి, రవి, ఈవేళ ఇప్పుడు నా మనసులో మాట నీకు చెప్పాలి. అది చెప్పే ముందు నీకు నిజం తెలియాలి. నేను గతం మర్చిపోవడం అనేది అబద్ధం అంటూ ఆవేశంగా చెప్తున్న ఆర్తి నోటి మీద చెయ్యేసి, అదంతా నాకు తెలుసు, ఇప్పుడే నీ డైరీ చదివాను నేను. ఆ పరిస్థితిలో ఎవరున్నా కూడా అలానే చేస్తారు. నువ్వే తప్పు చేయలేదురా. అప్పుడు ఆ పరిస్థితులు అలాంటి నిర్ణయం తీసుకున్నావు అంతే. ఇక నిన్ను అసహించుకునే రోజంటూ ఒకటి ఉంటే నా ప్రాణమైనా వదిలేస్తాను గాని నిన్ను మాత్రం అసహించుకోలేను ఆర్తి. నిన్ను దూరం పెట్టి నేనెలా బ్రతకగలను అంటూ అద్దోక్తిగా ఆగిపోయాడు. కొద్ది నిమిషాలు మౌనం తర్వాత, ప్రేమిస్తున్నాను ఆర్తి, ప్రాణం కంటే ఎక్కువగా అన్నాడు ఆరాధనగా. అతన్ని హత్తుకుని నుదుటి మీద ముద్దు పెట్టి సున్నితంగా తన పెదవులను అందుకుంది. ఊహించిన పరిణామానికి ఒక్క క్షణం తడబడిపోయినా ఆమె సున్నితమైన పెదవులను తన పెదవులతో జతకలిపాడు. లైఫ్లో ఫస్ట్ కిస్ చాలా అందంగా, చాలా చాలా మధురంగా జరిగిపోయింది ఇద్దరికి. తనంటే ఒక ఇష్టమే అనుకున్న రవికి ఇష్టం కాదు, ప్రేమ కన్నా మించిందుందని తన ముద్దుతో తెలియజేస్తోంది ఆర్తి. ఐదు నిమిషాల తర్వాత అతని నుంచి దూరంగా జరిగి సిగ్గుతో తలదించుకుంది. ఆర్తి అలా సిగ్గుపడుతుంటే చాలా చాలా అందంగా కనిపించింది రవికి. అబ్బా సిగ్గే అంటూ వంగి ఆమె కళ్ళలోకి చూడబోతుండడంతో ఛీ పోరవి అంటూ సిగ్గుతో చేతుల్లో ముఖం దాచుకుంది. ముఖానికి అడ్డంగా ఉన్న చేతులు నెమ్మదిగా తీస్తూ, ముచ్చటగా మూడు ముక్కలు కూడా చెప్పేయచ్చు కదా అన్నాడు చిలిపిగా. అతడు అలా అడుగుతుండడంతో సిగ్గుతో ఊహుం అంది. నీ నోటి నుంచి ఆ మాట వినాలని చాలా రోజుల నుంచి ఎదురుచూస్తున్నాను, ప్లీజ్ చెప్పొచ్చు కదా బంగారం. అతడు అలా క్యూట్గా అడుగుతుండడంతో సిగ్గుతో బుగ్గలు ఎరిపెక్కుతుండగా ఐ హా I love హా లవ్ అన్నాడు ఆనందంగా. యూ అని చెప్పబోతుండగా ఆర్తి తండ్రి ఆమె చేయి పట్టుకుని, ఆర్తి మనం ఇప్పుడు అర్జెంటుగా వైజాగ్ వెళ్ళాలి, పద పద అంటూ తొందర పెడుతుండడంతో ఆయన సడన్గా అక్కడికి వచ్చేలా చెప్తుండేసరికి తనకేం అర్థం కాక, వైజాగ్ ఎందుకు నాన్న అంది అయోమయంగా. మీ పెద్దమ్మకు బాగోలేదు, మనం అర్జెంటుగా వెళ్ళాలి. నాన్న ఒక్క ఫైవ్ మినిట్స్ రవితో మాట్లాడొస్తాను. అబ్బా అంత టైం లేదురా మనకి, అదేదో ఫోన్లో మాట్లాడదు గాని ముందు నువ్వురా అంటూ చేయి పట్టుకుని లాక్కెళ్ళిపోతున్నాడు అతను.
ఆర్తి బాధగా రవి వైపు చూసింది. జస్ట్ మిస్, ఎప్పటినుంచో వినాలనుకున్న మాట కొంచెంలో మిస్ అయిపోయింది. ఛ అనుకుంటూ వెళ్తున్న ఆర్తి వైపే చూస్తున్నాడు. గేటు దాటి బయటకు వెళ్ళిపోతుందనగా I love you రా అంది మెల్లిగా తన పెదాలను కదిలిస్తూ. ఆ మాటలు వింటున్న రవి కళ్ళల్లో సంతోషం ఆకాశాన్ని అంటింది. అంతే, ఎగిరి గంతులేస్తూ I love you Aarti, I love you so much, yahoo, నా ఆర్తి నా ప్రేమకు ఓకే చెప్పింది హూ అంటూ గట్టిగా అరుస్తూ, బాబాయ్ నా ప్రేమ సక్సెస్ అయింది, ఆంటీ ఆర్తి నాకు ప్రపోజ్ చేసింది అంటూ పట్టరాని ఆనందంతో వెర్రిగా అరుస్తూ, Aarti Mary John miss you అంటూ ఉత్సాహంతో రోడ్డు మీదకొచ్చి happy day happy day happy day every day, హైలే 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 హే, అమెరికానే ఎన్నారైలా ఏలినట్టుందే, అదిగో ఇదిగో ఎటు చూసిన వెన్నెల ఫియాన్సే, ఆయో ఆయయో రారమ్మని ఇచ్చెను సిగ్నల్సే, గుండెల్లో పండగలే ఈనాడే, happy day happy day happy day every day అంటూ పాట పాడుతూ ఆనందంగా బైక్ని ముందుకు దూకిస్తున్నాడు. మరి ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.